ఆ పంటనే కోస్తాం. బైబిల్లో ఉంది అది. మన ఇత్తే విత్తనాన్ని బట్టి పంట వస్తుంది. కాబట్టి ఈవేళ విక్టరీ స్టడీ సర్కిల్ నుండి విజ్ఞానమైనటువంటి విత్తనాన్ని మనం నాటుతున్నారు. ఆ నాటేటువంటి ఫలాల్ని రేపు ఫ్యూచర్లో మన పిల్లలు పొందుతారు. ఒకే విషయం చెప్తానండి, నవోదయలోనే చదువుకుని మా మాజీ మాస్టర్ యొక్క పిల్లాడు నవోదయలోనే సెలెక్ట్ అయ్యి ఆయన ఇంజనీర్ అయ్యాడు. మెరైన్ మెరైన్ ఇంజనీర్ అంటాం. అంటే ఓడల్ని బాగు చేసేటువంటి ఆ చదువు చదువుకుని ఇవాళ కొచ్చిన్లో జాబ్ చేస్తున్నాడు ఆయన. ఆయన శాలరీ ఎంత తెలిసినండి? ఫోర్ ల్యాక్స్ పర్ మంత్, నాలుగు లక్షలు ఒక నెలకి జీతం. ఆయన ఈ నవోదయ నుంచే చదువుకుని ఒక టాప్ లెవెల్లోకి వచ్చాడు. అలాగే ఇప్పుడు బాబు చెప్పాడు, చిన్ని నా స్టూడెంట్, అది చెప్పుకోవడం చూడ చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే మా దగ్గర చదువుకున్న చాలామంది చదువుతుంటారు, చదువుకుంటూ పెద్ద జాబుల్లోకి వెళ్తూ ఉంటారు. కానీ ఈ చిన్న మనసులో ఉంటున్న చిన్న పిల్లల్ని తీర్చిదిద్దడం అనేది చాలా కష్టం. అది మాకు తెలుసు, మీకు కూడా తెలుసు. పేరెంట్స్గా చిన్నపిల్లల్ని సాకడం, వారు ఏ విధంగా అయితే బయటికి పంపించడం అనే విషయాన్ని మీకు అందరికీ తెలుసు తల్లిదండ్రులుగా. అయితే చదువు చెప్పడానికి వచ్చేటువంటి ఈ స్టాఫ్ అందరూ కూడా చాలా కష్టపడతారు. మరి అటువంటి కష్టాన్ని, ఫలితాన్ని మీరు పొందాలంటే మీరు కూడా తల్లిదండ్రులుగా ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ సంస్థను కూడా ఎంకరేజ్ చేయండి, ప్రోత్సహించండి. ఇంకొక విషయం, తెలియని వారికి కూడా తెలియపరచండి. ఇక్కడ ఒక కోచింగ్ సెంటర్ ఉంది, మరి వారి ద్వారా మన పిల్లలు కూడా డెవలప్ అవుతారు, నవోదయలో చాలా సీట్లు సంపాదిస్తారు అనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలియపరచిన బాధ్యత మన మీద ఉంది. ఇది ఏరియా చాలా బ్యాక్వర్డ్ ఏరియా ఒకప్పుడు, కానీ ఇవాళ చాలా డెవలప్ అయిందని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇటువంటి సంస్థలు చాలా ఉన్నాయి ఇక్కడ, కానీ ఇటువంటి సంస్థలు డెవలప్ చేసేటువంటి వ్యక్తులు లేరు. అటువంటి వ్యక్తులు మీరే, మీ తల్లిదండ్రులుగా మీరు ప్రోత్సహించి చేస్తారని ఆశిస్తూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you అని ఉండాలి.